మన భారతదేశం మానవ నిర్మిత సుందర కట్టడాలతోనే కాకుండా ప్రకృతికి స్వంతమైన ఎన్నో అద్భుతాలతో నిండిపోయి ఉంది. ఇవి చూస్తే నిజంగా నమ్మలేకపోతాం. ఇప్పుడు మనం చూసేదే అలాంటి టాప్ 10 నమ్మలేని సహజ ప్రదేశాలు మన దేశంలోనే. 10. లోనార్ సరస్సు, మహారాష్ట్ర. ఏ గ్రహశకలమో వేల ఏళ్ల క్రితం భూమిని ఢీకొట్టింది. దాని ఫలితమే ఈ లోనార్ సరస్సు. ఇది ప్రపంచంలో అరుదైన మెట్యోరైట్ సరస్సులలో ఒకటి. 9. లివింగ్ రూట్ బ్రిడ్జ్లు, మేఘాలయ. చెట్ల వేరులతో తయారైన వంతెనలు. ఇవి ఏ ఇంజనీర్ చేయలేదు. ప్రకృతి మనుషుల సహకారంతో తయారైన ఈ వంతెనలు జీవించేవే. 8. White Rann of Kutch, Gujarat. ఇక్కడి మైదానం తెల్లగా మెరిసిపోతుంది. ఇది ఉప్పుతో నిండి ఉంటుంది. చంద్రవంకలో దీన్ని చూస్తే పక్కా పరలోకాలా అనిపిస్తుంది. 7. Marble rocks, Jabalpur. Narmada నది రెండు వైపులా తెల్లటి మార్బుల్ కొండలు, సహజ శిల్పకళకు ఇది అద్భుత ఉదాహరణ. 6. సుందర్బన్స్, పశ్చిమ బెంగాల్. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మాంగ్రోవ్ అడవి. ఇక్కడే రాజసం కల రాయల్ బెంగాల్ టైగర్ ఉండే అడవి. 5. చోప్తా, ఉత్తరాఖండ్. ఇది ఇండియాలో స్విట్జర్లాండ్. మంచుతో కప్పబడి పర్వతాలతో నిండిన నల్లనీలి దృశ్యాలు. 4. బోర్రా గుహలు, ఆంధ్రప్రదేశ్. విశాఖ జిల్లాలోని ఈ గుహలు ప్రకృతి రసకందంగా తీర్చిదిద్దిన శిల్పాలు. వేల ఏళ్ల నీటి చుక్కల శ్రమ. 3. Blue lagoon, Goa. Goa అంటే సముద్ర తీరాలే కాదు. లోపలికెళితే ఒక నీలి రంగు సరస్సు, అడవుల మధ్య ఉండే హిడెన్ లాగూన్. 2. ప్యాంగాంగ్ సరస్సు, లడాఖ్. చాలామంది 3 ఇడియట్స్ సినిమా వల్ల ఈ సరస్సును గుర్తుంచుకుంటారు. అసలైన అందం నీలిరంగు నీళ్లలో పరావరణ ప్రతిబింబం. 1. డార్జిలింగ్, పశ్చిమ బెంగాల్. గిరిపర్వతాల మధ్య, మేఘాలకి మధ్యలో విహరిస్తే ఇదే డార్జిలింగ్ అనిపిస్తుంది. రోప్వే మీదుగా చూస్తే మీరు మేఘాలలో విహరిస్తున్నట్టు ఉంటుంది. ఇవి మన భారతదేశంలోనే ఉన్న అసాధారణ సహజ అద్భుతాలు. ఇవి మీకు నచ్చితే వీడియోకి లైక్ కొట్టి మీకు ఇష్టమైన ప్రదేశం కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని తెలుగు వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.